శ్రీ ఓం. అందరికీ క్రోది నామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. అమ్మ దగ్గర నేను అందరూ బాగుండాలని కోరుకుంటాము. అందరికీ ఆయుల్, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ రావాలి. అందరూ మంచిగా ఉండాలి. ఈ సంవత్సరం అంత బాగా లేదు. మనం మనం జాగ్రత్తగా ఉండాలి. మనం మనం అందరినీ బాగా చూసుకోవాలి. ఎవరు ఎవరికైతే సహాయం అంటే చెయ్యాలి. మనం అందరినీ మన మనుషుల్లాగా చూసుకోవాలి. ఈ సంవత్సరం అట్ట ఉంది కాబట్టి మనం బాగా చూసుకోవాలి. ఎండ ఎక్కువ పోతుంది. ఎండలో నీళ్ళు ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలి తాగడానికి అన్నిటికీ మనం సేవలు చేస్తే బాగుంటుంది. అందరికీ మా అమ్మ ఆశీస్సులు. శ్రీ ఓం జగదాత్రి దేవి ఆశీస్సులు. శ్రీ ఓం.